జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం నల్లగొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పుణ్యక్షేత్రంలో ఈ నెల 8వ తేదీ నుండి 12వ వరకు జరగనున్న బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ నల్గొండ గుట్టపైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోనున్నారు. ముందుగా ఆలయ అర్చకులు సాంప్రదాయ వేద మంత్రోచ్చరణలతో స్వాగతం పలికారు. అనంతరం సంబంధిత అధికారులతో బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను పరిశీలించారు. గుట్టపైకి వెళ్లే రహదారిలో మరమ్మతులు, గుట్ట సూచనప్రాయంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాలని అన్నారు. జాతర బ్రహ్మోత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో భక్తులు సుమారు 10,000కు పైగా హాజరు కానున్న నేపథ్యంలో త్రాగునీరు, చలవ పందిర్లు ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తు, 24 గంటలు విద్యుత్ సరఫరా లాంటి ఏర్పాట్లు చేయాలని అన్నారు.
బ్రహ్మా నారాయణ శివశ్చ నారాయణ చక్రశ్చ నారాయణ సర్వైశ్చ పూర్వై ఆచార్యై సత్కృతాయ అస్తు మంగళం. ధ్వజారవిందాంకుశవజ్రలాంఛనం.
కూడా పెట్టండి. చెట్లు పెట్టి ఆ పంచాయత్ సెక్రటరీ మల్టీపర్పస్ వర్కర్స్ కోఆర్డినేట్ చేసుకుని క్లీన్ చేసుకోవాలి. కిందంతా వీళ్ళు టేక్ కేర్, బట్ మీద మీరు మీరు చూసుకోండి అంతా కూడా. ఎందుకంటే మీద టెంపుల్ కాబట్టి ఇక్కడ అంతా అవుతుంది, ఇబ్బంది అవుతుంది. సో కింద MPDO and DPO take care, but మీద మీ పంచాయతీ ఇక్కడ మీ వాళ్ళందరినీ పెట్టి ఇక్కడ క్లీన్లీనెస్ కానీ ఇది ఇక్కడ టాయిలెట్స్ అరేంజ్ చేపిస్తాం. మొబైల్ టాయిలెట్ కింద పెట్టిస్తాం,
సార్, కొంతమంది లేబర్ని ఎక్కువ పెట్టమని 10 మెంబర్స్ ఉన్నారు.
సరిపోతుంది కానీ మనకి
దీంట్లో 10 మెంబర్స్ పెడుతున్నాను.
అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మనకి ఈ సెల్ఫీలు అని చెప్పి అటు ఇటు ఎడ్జ్లకి వెళ్ళే వాళ్ళు ఇబ్బంది అవుతుంది సార్.
ఎస్ సార్, దాన్ని
అవేమైనా ఫ్లెక్సీలు కానీ లేకపోతే బోర్డ్స్ అయినా పెట్టించగలిగితే చూడండి.
కొన్ని ఫ్లెక్సీలు పెట్టిస్తాం సార్.
సేఫ్టీ పాయింట్.
డేంజర్ పాయింట్స్ ఉంటాయి కదా, Danger no selfie zone అని ఫ్లెక్సీలు కొన్ని తెప్పించి మెయిన్ 10-15 పాయింట్లు ఉన్నాయి ఇక్కడ నాకు అబ్జర్వ్ చేసింది.
పెట్టేస్తాం sir. flexi పెట్టించేస్తాం.
ఆ 10-15 పాయింట్లు పెట్టించాను. పెట్టించేసిన యాక్షన్ ప్లాన్ 2-3 డేస్లో కన్వర్ట్. మనకి 8వ తారీఖు నుంచి 12వ తారీఖు జరిగే మహోత్సవాలు, మనకి 10వ తారీఖు కళ్యాణం అండ్ 12వ తారీఖు రథోత్సవం జరగబోతుంది. ఇలా నల్లగొండ లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించిన ఆలయానికి సంబంధించి మనకి సుమారుగా 10,000 మంది 12వ తారీఖున ఎక్స్పెక్ట్ చేయబోతా ఉన్నాం. సో అందుకని దానికి సంబంధించిన మనకి పార్కింగ్ అరేంజ్మెంట్స్ కానీ, లేకపోతే వాష్రూమ్ ఫెసిలిటీస్ కానీ, లేకపోతే ఇక్కడ పవర్ ఫెసిలిటీస్ కానీ, లేకపోతే ఏమేమి అరేంజ్మెంట్స్ ఉన్నాయి, క్రౌడ్ మేనేజ్మెంట్ ఎలా ఉంది అని చెప్పి మనం రివ్యూ చేయడం కోసం రావడం జరిగింది. సో ఫెసిలిటీస్ కానీ వర్క్స్ కానీ అన్నీ స్టార్ట్ చేస్తాం ఇమీడియట్లీ కూడా. నెక్స్ట్ మనకి క్రౌడ్ 10th నుంచి క్రౌడ్ ఎక్కువ ఉంటారు కాబట్టి మనకి 9th కల్లా నెక్స్ట్ 4-5 డేస్లో అన్ని క్లియర్ చేసేటట్టుగా ఈ మండల్లో ఉన్న ఆల్ పంచాయత్ సెక్రటరీస్ అండ్ వాళ్ళ మల్టీపర్పస్ వర్కర్స్ని వాడుతున్నాం. వాళ్ళందరూ కూడా ఇక్కడ డిప్లాయ్ అయ్యి వాళ్ళ నెక్స్ట్ 3-4 డేస్ ఇక్కడ వర్క్ చేస్తారు. అండ్ అవసరం అయితే మనకి జగిత్యాల మున్సిపాలిటీ నుంచి కూడా వాళ్ళ వెహికల్స్ కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించిన మల్టీపర్పస్ వర్కర్స్ కానీ తీసుకొచ్చి ఇవన్నీ చేసి సక్సెస్ఫుల్గా ఏమి ఇన్సిడెంట్స్ ఏమీ లేకుండా కూడా ఈ 12వ తారీఖు రథోత్సవం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తాం.